రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒంగోలు కాట్ కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడివి?
మన పళ్ళు ఆరు పళ్ళు వచ్చినాయి.
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా?
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
లక్ష ముప్పై.
One lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
లోటలు కొట్టలేము, ముర్రతో ముర్రతోనే ఉన్నాయి.
ముర్రలతో ఉన్నాయి కదా రెండు కూడా? రెండు కూడా ఉన్నాయి. సేద్యపు కోడలే కదా?
చేతులు బాగా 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 పోతలు బాగా పోతున్నాయి.
భరోసా బాగున్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తెరనేకల్.
తిర్నకల్ వాసెస్లు, తిర్నకల్ మండలం. కర్ నెంబర్ చెప్పండి మీరు నెంబర్.
తెరనేకల్ గ్రామం. తొంభై ఒకటి అరవై అరవై తొంభై ఒకటి ముప్పై ఐదు తొమ్ ముప్పై తొంభై ఎనిమిది.
తొంభై ఒకటి అరవై తొంభై ఒకటి ముప్పై ఐదు లాస్ట్ తొంభై ఎనిమిది. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మనం మరోసారి చెప్తున్న లొకేషన్ వచ్చేసి తెర్నకల్ వాసెస్లట, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఏడే డ్రైవర్, ఏడేసి డ్రైవర్.
అవునా? తోలుతుండవు అప్ప? ఎద్దుల బండి, గుంటకలు అన్నీ జబర్దస్త్ పోతాయా?
అన్ని జబర్దస్త్.
మీ పేరు?
భరత్.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర కాడి ఉండబట్టి?
ఇవి నాలుగు ఐదు నెలలైంది.
అంతేనా?
రెండు సంవత్సరాలు.
రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. నా.